అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మూడవ వచనం, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు అని చెప్పి అంటున్నాడు అనమాట. అంటే ఇక్కడ ఏంటి అంటే నీవు యెహోవా చేతిలో అందమైన కిరీటంగా ఉంటావు అన్నమాట. దేవుని చేతిలో నీవు రాజ్య కిరీటంగా ఉంటావు. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. అంటే ఒక సమయం వస్తుంది, ఆ సమయం వచ్చినప్పుడు ఆయనే మిమ్మల్ని ఒక ఘనమైన కిరీటంలాగా, అందమైన మకుటంలాగా చేస్తాడనమాట. ఆయన చేతిలో అంత గొప్పగా, అంత గొప్ప కిరీటంగా ఆయన తయారు చేస్తాడనమాట. ఓకే, ఇక్కడ చూసుకుంటే జెకర్యా తొమ్మిదవ అధ్యాయము పదహారో వచనం చూసుకుంటే, ఆ రోజున వారి దేవుడు యెహోవా వారి గొర్రెల మందల్లాగా కాపాడుతాడు, వారి కిరీటంలో తలుకు తలుకుమనే రత్నాల్లాగా ఆయన దేశంలో ఉంటారు అని చెప్పేసి అయితే ఉందన్నమాట. చూడండి, ఆ సమయం వచ్చినప్పుడు యెహోవా వచ్చేసి వారిని గొర్రెల మందల్లాగా కాపాడుతాడంట. అంటే వారి కష్టంలో కావచ్చు, బాధల్లో కావచ్చు, ప్రతి పరిస్థితిలో కావచ్చు, అన్ని సందర్భాల్లో కూడా ఆయన ఒక గొర్రెల కాపరిలాగా అందరినీ కాపాడుతాడు, రక్షిస్తాడు. ఆయన చేతిలో ఒక మంచి గొప్ప కిరీటంగా తలుకు తలుకుమనే రత్నాల్లాగా, అంటే మెరుస్తాయి కదా రత్నాలు అంటే మెరుస్తాయి కదా, అలా మెరిసే కిరీటంలాగా ఆయన చేతిలో అయితే తయారు చేసి పెట్టుకుంటారనమాట మనల్ని. ఎవరైతే ఆయన పైన ఆనుకుంటారో, ఎవరైతే ఆయన నమ్ముతారో, విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన కొరకు జీవిస్తారో, ఎవరైతే నా దేవుడు తప్ప నాకు ఈ లోకంలో ఏది అవసరం లేదని హృదయపూర్వకంగా దేవుని యొద్ద ఒప్పుకొని దేవుని కొరకు జీవిస్తారో వారిని ఆయన చేతిలో గొప్ప కిరీటంగా ఆయన చేసుకుంటాడనమాట, రాజకీయ మకుటంగా చేసుకుంటాడనమాట. ఓకే, చూడండి, ఇప్పుడు కిరీటం అంటే ఎవరు ధరిస్తారు? రాజులే కదా ధరిస్తారు. మకుటం అంటే ఎవరు ధరిస్తారు? రాజకీయ మకుటం అంటే రాజులే ధరిస్తారనమాట. కాబట్టి చూడండి, అంటే అంత గొప్ప స్థితికి దేవుడు మనల్ని తీసుకెళ్లాలని ప్రయాసపడుతున్నాడు అనమాట, ఇష్టపడుతున్నాడు అనమాట. కాబట్టి ఈరోజు మనము దేవునికి నచ్చినట్లున్నామా? దేవునికి నచ్చినట్లుగా జీవిస్తున్నామా? దేవునికి విధేయులుగా జీవిస్తున్నామా? దేవుణ్ణి ఎక్కడ కూడా, ఏ సందర్భంలో కూడా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా బాధ పెట్టకుండా దేవుని ఎప్పుడూ నేను సంతోషపెడుతున్నాను. దేవునికి నచ్చని సందర్భాలు, నచ్చని పరిస్థితులు ఏవి కూడా నేను చేయట్లేదు, అలాంటి పని చేయట్లేదు, దేవునికి నచ్చినవే చేస్తున్నాను, దేవునికి నచ్చినట్టే నేను జీవిస్తున్నాను మనం చెప్పగలుగుతున్నామా? దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, నేనైతే నా చేతిలో నిన్ను గొప్ప కిరీటంలాగా చేసుకోవాలనుకుంటున్నాను, భూషణ కిరీటంగా చేయాలనుకుంటున్నాను, రాజకీయ మకుటంగా చేయాలని అయితే ఆశపడుతున్నాను. కానీ నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు ఎలా జీవిస్తున్నావు? నాకు దగ్గరగా ఉన్నావా, లేకపోతే నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోయినావా?
నాతో సహవాసం కలిగి ఉన్నావా? లేకపోతే నా సహవాసాన్ని విడిచేసి ఈ లోక సహవాసాల కొరకు ఎదుర్కొని ఈ లోక సహవాసాలతో కలిసిపోయావా? దేవుడు అడుగుతున్నారు ఈరోజు. ఒకవేళ దేవుని విడిచిపెట్టుంటే, ఈ లోకంలో కలిసిపోయి ఉంటే, ఈ లోక సహవాసాలో కలిసిపోయి ఉంటే దయచేసి తిరిగి రండి. దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేవుడు ఆయన చేతిలో మిమ్మల్ని భూషణ కిరీటంగా చేసుకోవాలని ఆశపడుతున్నాడు, రాజకీయ మకుటంగా చేసుకోవాలని ఆశపడుతున్నాడు. తిరిగి రండి. దేవుడు మీ అందరినీ గొప్పగా దీవించి ఆయన చేతిలో గొప్ప మహిమ కిరీటంగా మార్చుకుంటాడు. ఆ రీతిగా చేస్తాడు ఖచ్చితంగా. కాబట్టి దయతో అందరూ తిరిగి రండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. ఈ రీతిగా మమ్ములు నాయన ప్రభా మీరు ఎంతగానో ప్రేమించి మా ఎడల కనికరం చూపించి కృప చూపెట్టి తండ్రి మీ చేతిలో మమ్మల్ని దేవా భూషణ కిరీటముగాను రాజకీయ మకుటముగాను చేసుకోవాలని ఆశపడుతున్నందుకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా మీ చేయి దాటి వెళ్ళిపోయారో, మిమ్మల్ని నాయన ప్రభా విడిచిపెట్టి లోకంలో కలిసిపోయారు, దేవా పూర్తిగా మిమ్మల్ని విసర్జించి లోకంలో కలిసిపోయి తండ్రి మీ యొద్దకు రాలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో వారందరినీ దయచేసి ప్రభు మీ యొద్దకు ఆకర్షించుకోండి. ఈ లోకం, ఈ లోక ఆకర్షణలు వారిని ఆకర్షించక మునిపే దేవా నిత్యము వారిని మీ వైపుకి ఆకర్షించుకొని మీ వైపు త్రిప్పుకోమని, అలాంటి వారు ఎవరున్నా వాటన్నిటిని విడిచిపెట్టి మీ యొద్దకు రావడానికి సహాయం చేయమని, వారందరూ మీ చేతిలో దేవ భూషణ కిరీటముగాను దేవా అలాగే రాజకీయ మకుటముగాను తయారవడానికి కృప చూపెట్టమని సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.